జిల్లా సెంటర్లో సత్యబాబు, శ్రీను, సూర్యనారాయణ గారు ప్రచారం తీశారు. ఇప్పుడేమో చంద్రన్న బీమాకి ఆరు వందల కోట్ల రూపాయలు తీశారు. ఆ ఆరు వందల రూపాయలు కూడా భవన నిర్మాణ కార్మికులు ఓటు నుండి తీసిస్తారట. ఎవరు లేదంటే ఈ దేశంలో ఏ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ భవన నిర్మాణ కార్మికులు యాభై లక్షల మంది, ఈ రాష్ట్రంలో ఆరు లక్షల మంది ఉన్నారనే విషయాన్ని అందరికీ తెలిసిందే. ఈ కార్మిక హక్కుల కోసం అనేక పోరాటాల ఫలితంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహించి మేము చట్టాలు సాధించుకుంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయకుండా, ఆ సంక్షేమ చట్టంలో ఉన్నటువంటి కార్మికులు చేరడానికి కనుక సౌకర్యం కల్పించకుండా, ఉన్నటువంటి కార్మికులకు రావాల్సిన ప్రయోజనాలు ఇవ్వకుండా, ఉన్న ప్రయోజనాలు ఎగ్గొట్టడం కోసం రకరకాల పన్నాగాలు పన్నుతూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ చంద్రన్న బీమా పథకం పేరుతో భవన నిర్మాణ కార్మికుల్లో తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు మేము చెప్తా ఉన్నాం, ఇవాళ కేంద్ర దేశవ్యాప్తంగా చట్టం ఉన్నటువంటి కార్మిక చట్టాన్ని మీరు తూట్లు పొడిచే విధంగా ఆ నిధుల్ని పక్కదారి పట్టిస్తూ ఆ నిధులతో మీ ప్రభుత్వ ప్రచారాల కోసం భవన నిర్మాణ కార్మికులు బలిపెట్టొద్దని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, కోటిన్నర కార్మికులకి ఇవాళ ఈ దేశంలోనే ఏ ప్రభుత్వం చేయని విధంగా మేము బీమా పథకం కల్పించామని చెప్పి మేము గిన్నీస్ బుక్ ఎక్కాలని. చంద్రబాబు నాయుడు గారి గిన్నీస్ బుక్ ఎక్కడంలో మాకు మాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు. ఆయన గిన్నీస్ బుక్ అయినా ఎక్కొచ్చు, మామూలు బుక్ అయినా ఎక్కమనండి, ఏ బుక్ ఎక్కినా మాకు అభ్యంతరం లేదు. కానీ పని చేసి ఫలితాలను కార్మికులకు అందించి ఉన్న చట్టాలను సక్రమంగా అమలు చేసి అప్పుడు మీరు సంకల్పం వేస్తే బాగుంటుంది. కానీ ఉట్టుట్టు ప్రకటనలతోనే ప్రజలు మభ్యపెట్టేటువంటి తప్పుడు ప్రచారాలతో మాత్రం కట్టిపెట్టమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ చంద్రన్న బీమాలో కార్మికుడు చేరితే డెబ్బై సంవత్సరాల వరకు వయోపరిమితి పెట్టి ఇవాళ నిధులు ఉన్నటువంటి పుష్కలంగా నిధులుండి నిధులు రావడానికి అవకాశం ఉండి కోట్లాది రూపాయలు మీ దగ్గర ఉంటే ఆ కార్మికులకు మాత్రం ప్రయోజనం అందడానికి మాత్రం అరవై సంవత్సరాలు దాటితే ఇవ్వమని చెప్పేటువంటి ద్వంద్వనీతి ఎందుకు పెట్టారని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు మేము ఏఐటీసీగా డిమాండ్ చేయదలుచుకున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఇంకో విషయం అడుగుతా ఉన్నాం. ఇవాళ సంక్షేమ బోర్డు నిధుల్ని మీరు ఖర్చు చేయొద్దు, అవి కార్మిక ప్రయోజనాలకే ఖర్చు పెట్టాలని చెప్పి చట్టం ఉంది, సుప్రీంకోర్టు తీర్పు ఉంటుండగా దాన్ని వైలేట్ చేసి ఇవాళ మీరు నిధుల్ని ఎందుకు వాడుకుంటున్నారు? వాడే నిధుల్ని మళ్ళీ ఎందుకు బోర్డుకి రివర్స్ ఇవ్వట్లేదు? కాబట్టి వెంటనే మీకు చిత్తశుద్ధి ఉంటే, కార్మిక సంక్షేమం పట్ల మీకు ఏమైనా ఉంటే, చంద్రన్న సంక్షేమం కానీ సొల్లు కబుర్లు చెప్పకుండా కార్మిక సంక్షేమానికి కట్టుబడి ఉంటే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు నుండి ప్రభుత్వం ప్రచారాల కోసం వాడుకున్న ఆరు వందల కోట్ల రూపాయల నిధుల్ని వెంటనే వెనక్కి ఇవ్వండి. భవన నిర్మాణ కార్మికులకు మూడు వేల రూపాయల పెన్షను, సొంత ఇల్లు నిర్మాణానికి కావాల్సినటువంటి లోన్ సదుపాయం కల్పించాలని చెప్పి ఇవాళ ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.